హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే 6th class Telugu నుండి 10, 11, 12 లెసన్స్ కంప్లీట్ చేసుకుందాం. దీంతో 6th class మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. ఈ వీడియోస్ మీకు యూజ్ అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. ముందు వీడియోస్ చూడనట్లయితే దానికి సంబంధించిన లింక్స్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. టోటల్ లెసన్ సంబంధించిన మరొక వీడియో అయితే చూద్దాము. మన ఛానల్లో ప్రతి కంటెంట్ కూడా జెన్యూన్గా అలాగే టెక్స్ట్ బుక్స్ ప్రామాణికంగా పేజ్ నెంబర్స్తో సహా అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు వీలుంటే నోట్బుక్లో రాసుకోండి, లేదు టైం లేదు అనుకుంటే మాత్రం పీడిఎఫ్ రూపంలో అయితే మీకు అందించడం జరుగుతుంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్.
10th lesson Trijata స్వప్నం. త్రిజట స్వప్నం పాఠం ఉద్దేశం అశోకవనంలో కష్టాల్లో ఉన్న సీతకు త్రిజట చెప్పే ఓదార్పు మాటలే ఈ పాఠ్యభాగ నేపథ్యం. త్రిజట స్వప్నం పాఠ్యభాగ రచయిత ఆత్కూరి మొల్ల. కవి పరిచయం చూసుకున్నట్లయితే ఆత్కూరి మొల్ల 16వ శతాబ్దం కడప జిల్లాలోని గోపవరంలో జన్మించారు. రామభక్త కవయిత్రి. మొల్ల రామాయణం రాశారు. ఈ రామాయణంలో 871 గద్య పద్యాలు ఉన్నాయి. స్త్రీ విద్యకు దూరంగా ఉన్న రోజుల్లో మొల్ల రామాయణాన్ని చక్కని పదాలతో సరళంగా రమణీయంగా రాశారు. తెలుగు సాహితీ వనంలో పద్యాలనే మల్లెల పరిమళాలను వెదజల్లి చిరకీర్తిని మూటగట్టుకున్న కవయిత్రి. ఈ పాఠం మొల్ల రాసిన రామాయణంలోని సుందరకాండలోనిది. నెక్స్ట్, తనవారు లేని చోటను జనవించుక లేని చోట జగడము చోటన్ అనుమానమైన చోటను మనుజొడ అచట నిలవదగదు మహిలో సుమతి. జగడం అంటే తగాదా లేదా యుద్ధం. ఈ పద్యం ఏ శతకంలోనిది? సుమతి శతకంలోనిది. నెక్స్ట్, క్రింది గీత గీసిన పదాలకు అర్థాలు రాయండి. ఇంతి అంటే స్త్రీ. అలా మిగిలినవి అన్నీ కూడా మీనింగ్స్ చూద్దాము. కుటీరం కిరీటం, ఉర్వి భూమి, రాఘవుడు శ్రీరాముడు, లెస్స క్షేమం. క్రింది వాక్యాలను చదవండి. ప్రతి వాక్యంలోని ఒక పదానికి అదే అర్థం వచ్చే మరొక పదం ఉంది. మరొక పదం అంటే అదే అర్థం అంటే పర్యాయ పదాలే. చూడండి, భూమి, ధరణి. అలా మిగతా వాక్యాల్లో ఏమున్నాయో చూడాలి. డైరెక్ట్గా ఇక్కడ ఆన్సర్లు ఇచ్చేసానండి. ఇక్కడ చూడండి, సంతోషించాడు. నెక్స్ట్ ఎలమితో పొంగిపోయింది, సంతోషము ఎలమి, సేమ్ అర్థాలు అనమాట. నెక్స్ట్ మాట ఉక్తి, కాంతి వెలుగు, కరుణ దయ, ఇవి సమానార్థక పదాలు లేదా పర్యాయక పదాలు. ప్రకృతి వికృతి చూసుకున్నట్లయితే భాష భాష, అమ్మ అంబ అంబ, నిద్ర నిదుర. క్రింది పదాలను విడదీయండి. శుద్ధాత్ముడు, శుద్ధ ప్లస్ ఆత్ముడు, దీర్ఘం అనేది ఇక్కడ పోయింది కాబట్టి ఆత్ముడు వస్తుంది. రామాలయం రామ ప్లస్ ఆలయం, రవీంద్రుడు రవి ప్లస్ ఇంద్రుడు, కవీంద్రుడు కవి ప్లస్ ఇంద్రుడు.
నెక్స్ట్ భానోదయం, భాను ప్లస్ ఉదయం. గురూపదేశం, గురు ప్లస్ ఉపదేశం. పితృరుణం, పితృ ప్లస్ రుణం. మాతృణం, మాతృ ప్లస్ రుణం. పై మాటలో కింది మార్పు జరిగింది. ఆ ప్లస్ ఆ ఆ, ఆ ప్లస్ ఆ ఈక్వల్ టు ఆ, ఈ ప్లస్ ఈ ఈ, ఊ ప్లస్ ఊ ఈక్వల్ టు ఊ. సేమ్ రు ప్లస్ రు రు. ఆ ఈ ఊరులకు ఆ ఈ ఊరు అనే వర్ణాలకు అవే వర్ణాలు సవర్ణాలు కలిసినప్పుడు తప్పనిసరిగా దీర్ఘం రావడాన్ని సవర్ణ దీర్ఘ సంధి అంటారు. ముందు ఆల్రెడీ చెప్పుకున్నాము సవర్ణ దీర్ఘ సంధి అంటే ఏంటని క్లియర్గా. ఆ వర్ణానికి ఆ ఆలు సవర్ణాలు, ఈ వర్ణానికి ఈ ఈ ఈలు సవర్ణాలు, ఊ వర్ణానికి ఊ ఊ ఊలు సవర్ణాలు, రు వర్ణానికి రు రూ రులు సవర్ణాలు. పైన సంధి జరిగిన పదాలు సంస్కృత పదాలు లేదా సంస్కృత పదాల మధ్య జరిగే సంధులను సంస్కృత సంధులు అంటారు. సవర్ణ దీర్ఘ సంధి, గుణ సంధి మనం ఆల్రెడీ చెప్పుకున్నామండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి, క్లియర్గా అర్థమవుతుంది అనమాట. క్రింది పదాలను విడదీయండి. విద్యార్థి, విద్య ప్లస్ అర్థి, విద్యార్థి. ఇక్కడ జస్ట్ దా మాత్రమే వస్తుంది, విద్య ప్లస్ అర్థి. నెక్స్ట్ కవీశ్వరుడు, కవి ప్లస్ ఈశ్వరుడు. సేమ్ యాజ్ it ఈస్గా ఇక్కడ చూడండి కోటి, ఈ ప్లస్ ఈ. సో రెండు కలిపితే ఏమవుతుంది, సెకండ్ ఈ వస్తుంది. సో అక్కడ ఏవైతే మనం విడదీసేటప్పుడు ఇక్కడ అచ్చులు ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడ క్లియర్గా ఇచ్చారనమాట. వధు, వధుపేతుడు, వధుపేతుడు, వధు ప్లస్ ఉపేతుడు. సో ఇక్కడ రెండో ఊ ఉంది, ఇక్కడ మొదటి అచ్చు ఊ ఉందన్నమాట. సో రెండు కలిపితే ఏమవుతుంది, ఊ అనే అచ్చు అనేది అక్కడ మనకి క్లియర్గా పలుకుతున్నమాట. చూడండి వధూపేతుడు. సో ఈ ఊ అనేది మనం పలుకుతున్నాం అనమాట. దేవాలయం, ఇక్కడ కూడా చూడండి దేవాలయం అంటే సెకండ్ ఆ పలుకుతున్నాము. సో అదే అనమాట దేవా ప్లస్ ఆలయం, ఇక్కడ ఆ ప్లస్ ఇక్కడ ఆ వచ్చింది. ఈ రెండిట్లో మనకి ఈ రెండు యాడ్ అయిన తర్వాత అసలు మనం పలికేటప్పుడే తెలిసిపోతుంది అనమాట, ఆ అనేది వస్తుందన్నమాట. దీర్ఘాయు సెకండ్ ఆ అనేది వస్తుందన్నమాట దేవాలయం. క్రింది వాక్యాలను సంయుక్త వాక్యాలుగా మార్చండి. సీతకు ఆనందం కలిగింది, రామునికి ఆనందం కలిగింది. సంయుక్త వాక్యం చూసుకున్నట్లయితే సీతారాములకు ఆనందం కలిగింది. త్రిజట బాధపడింది, ద్విజట బాధపడింది. సంయుక్త వాక్యం త్రిజట ద్విజటలు బాధపడ్డారు. సంయుక్త వాక్యాల గురించి కూడా ముందు చెప్పుకున్నాము, మీరు స్కిప్ చేసుకొని చూస్తే మీకు తెలుస్తుంది. సంయుక్త వాక్యాలు, సంశ్లిష్ట వాక్యాలు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు కఠినంగా మాట్లాడకండి, మీరు కోపంగా మాట్లాడకండి. సంయుక్త వాక్యం చూసుకున్నట్లయితే మీరు కఠినంగా కోపంగాను మాట్లాడకండి. మరికొన్ని చూసుకున్నట్లయితే హనుమంతుడు గొప్పవాడు, హనుమంతుడు మంచి భక్తుడు. సంయుక్త వాక్యం ఎలా రాస్తామో హనుమంతుడు గొప్పవాడు, మంచి భక్తుడు. అపర్ణ సంగీతం నేర్చుకుంది, అపర్ణ నృత్యం నేర్చుకుంది. అపర్ణ సంగీతము మరియు నృత్యం నేర్చుకుంది. సో అలా అనమాట. నెక్స్ట్ ప్రశ్నార్థక వాక్యాలు. వాక్యంలో ప్రశ్నను సూచించే అర్థం ఉంటే దాన్ని ప్రశ్నార్థక వాక్యం అంటారు. ఇది మనకు తెలిసిందే. త్రిజట ఏం మాట్లాడుతుంది? Question mark. Sita ఎందుకు బాధపడింది? ఇది క్వశ్చన్ మార్క్. ఆశ్చర్యార్థకం, ఆశ్చర్యం కలిగించే అనమాట. వాక్యంలో ఏదైనా ఆశ్చర్యం కలిగించే అర్థం వచ్చినట్లయితే దాన్ని ఆశ్చర్యార్థకం వాక్యం అంటాము. ఆహా ఎంత బాగుందో, ఇది కూడా ఆశ్చర్యం అనమాట. ఔరా సీతారాముల రథం ఎంత ముచ్చటగా ఉందో, సో ఇది కూడా ఆశ్చర్యార్థక వాక్యం అవుతుందన్నమాట. నెక్స్ట్ ఇంతటితో 10th lesson అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ 11th lesson చూసుకున్నట్లయితే 11th lesson డూడు బసవన్న. డూడు బసవన్న పాఠం ఉద్దేశం గంగిరెద్దుల వారి జీవన విధానాన్ని తెలియజేస్తూ జానపద కళల పట్ల విద్యార్థులకు అవగాహన కలిగించడం. డూడు బసవన్న పాఠ్యభాగ రచయిత రావూరి భరద్వాజ. ఈయన యొక్క కవిపరిచయం చూసుకున్నట్లయితే గుంటూరు జిల్లా తాడికొండలో జన్మించారు. విమల ఈయన రాసిన తొలి కథ. అపరిచితులు, కథాసాగరం వంటి 37 కథా సంపుటాలు, ఉడతమ్మ ఉపదేశం, కీలుగుర్రం వంటి 43 పిల్లల కథలు, కరిమ్రింగన వెలగపండు, జలప్రలయం వంటి 17 నవలలు రాశారు. వీరి పాకుడురాళ్ళు నవలకు జ్ఞానపీఠ పురస్కారం లభించింది. కళాప్రపూర్ణ కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం, సోవియట్ భూమి నెహ్రూ పురస్కారం, రాజాలక్ష్మి ఫౌండేషన్ అవార్డు, గోపీచంద్ జాతీయ సాహిత్య పురస్కారం, కళారత్న లేదా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లోక్ నాయక్ ఫౌండేషన్ పురస్కారం వంటివి పొందారు. ప్రస్తుత పాఠ్యభాగం జీవన సమరం అనే యథార్థ జీవుల యథార్థ గాథల నుండి పుస్తకం, యథార్థ గాథల పుస్తకం నుండి తీసుకోబడింది. వీటి కోర్స్ అయితే చాలా క్లియర్గా చెప్పాను. ఒకసారి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. 6th class మొత్తం తెలుగు కవి పరిచయాల కోర్స్ పెట్టాను. నెక్స్ట్ పరమేశ్వరుడు తన నంది చేత గంగిరెద్దు ఆట ఆడించాడు. గంగిరెద్దు ఆట మొదట్లో వినోద క్రీడగా మొదలై తర్వాత వృత్తిగా మారింది. బసవయ్య తన ఆరుగురు అన్నదమ్ములతో పెద్దవాడు, అన్నదమ్ముల్లో పెద్దవాడు. బసవయ్య తన ఆరుగురు అన్నదమ్ముల్లో పెద్దవాడు ఎవరు? బసవయ్య అంట. బసవయ్య నాన్న వెంట వెళ్ళి గంగిరెద్దు ఆటలో రాండోలు వాయించేవాడు. బసవయ్యకు 5 పిల్లలు. పెద్దవాడు తన రెండో తమ్ముడు దగ్గర ఉంటున్నాడు. ఒక్కో గిత్త 3-4 మాసాల కల్లా విద్యలన్నీ నేర్చుకుంటే మరొక దానికి నేర్పడానికి 7-8 మాసాలు కూడా పడుతుందన్నాడు బసవయ్య. ఇవి పాఠంలో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. ఇంకొక పేజీ నెంబర్లో ఉన్న పాయింట్స్ కూడా చూద్దాము.
సహజ వినోదం కోసం ఏర్పడినవే జానపద కళారూపాలు. జానపద కళారూపాలు కొండ ప్రాంతాల్లో పుట్టి క్రమంగా ద్రావిడ దేశం అంతటా వ్యాపించాయి. కురవంజి అనే జానపద కళారూపం ప్రారంభించింది కురవలు. కురవలు పుణ్యక్షేత్రం దగ్గర వాటి స్థల పురాణాలను, పవిత్ర కథలు, గాథలను ఆసువుగా చెప్పి యాత్రికులను మంత్రముగ్ధులను చేసేవారు. కురవంజి కాలక్రమంలో ఏకపాత్రగా మారి ఎరుక చెప్పే సోదిగా నేడు మిగిలింది. గీత గీసిన పదాలకు అర్థాలు చూసుకున్నట్లయితే మకాం నివాసం, ఆప్యాయంగా వాత్సల్యం, అనుగుణం తగిన విధం, కనుమరుగు కనిపించకుండా పోతున్నాయి. కనుమరుగు అవుతుందంటే కనిపించకుండా. పర్యాయ పదాలు: నదుల్లో నీరు తీయగా, సముద్రంలో జలం ఉప్పగా ఉంటుంది. ఉదకం నీరు జలం. నాన్న తండ్రి జనకుడు. వృషభం, ఇక్కడ చూడండి వృషభం ఎద్దు, గోవు, ధేనువు, పాదపం. పై వాటిలో బసవయ్య అనే పదానికి సమానార్థక పదాలు గుర్తించి రాయండి. బసవయ్య, వృషభం, ఎద్దు. నెక్స్ట్ సంతోషం, ఆనందం, సంతసం. ఇవి పర్యాయ పదాలు. పదబంధాలకు విశేషార్థాలు చదవండి. రూపుమాపు నాశనం చెయ్యు. మనం వరకట్నం దురాచారాన్ని రూపుమాపాలి. పట్టుకొని వేలాడు, వదిలిపెట్టకుండా ఉండు. కాలు దువ్వు, తగవుకు సిద్ధపడడం. తిలోదకాలు ఇవ్వడం, తిలోదకాలు ఇవ్వడం, సంబంధం లేదా అనుబంధం తెంచుకోవడం. క్రింది పదాలను విడదీసినప్పుడు వచ్చిన మార్పును గమనించండి. మహేష, ఇక్కడ చూడండి మహేష పలికినప్పుడే మనకి అర్థమైపోతుంది పదంలో ఏ సంధి ఉంది, ఆ పదం ఏ సంధికి సంబంధించిందో మనకు అర్థమవుతుంది. కరెక్ట్గా చదవాలి. కాకపోతే మహేష అంటే ఏం పలుకుతున్నాం, ఏ పలుకుతున్నాం. చూడండి మహో, మహోదది, మహోదది, మహో అంటే ఏం వస్తుంది, ఓ వస్తుంది. నెక్స్ట్ రాజర్షి, రాజర్షి, అర్, అర్ అనేది వస్తుంది. సో రాజర్షి. ఇక్కడ చూడండి ఏ ఓ అర్ అనేవి వస్తున్నాయి. చూడండి ఇప్పుడు మీకు విడదీస్తే అర్థమవుతుంది. మహా ప్లస్ ఈష, పూర్వపదంలో ఆ వస్తుంది, పరపదంలో ఈ వస్తుంది. ఈ రెండు కలిపితే ఏమవుతుంది, ఏ అనేది వస్తుంది. ఇక్కడ అదే సేమ్ యాజ్ it ఈజ్గా పై పదాలను పరిశీలించినప్పుడు పూర్వపదం చివర ఆర్, ఆ కానీ లేదా ఆ అనే అచ్చులు ఉంటున్నాయి. ఇక్కడ చూడండి ఆ కానీ ఇక్కడ ఆ వచ్చింది, ఇక్కడ సెకండ్ ఆ వచ్చింది. మూడిట్లో ఈ రెండిట్లో సెకండ్ ఆ వచ్చింది, థర్డ్ దాంట్లో మొదటి ఆ వచ్చింది. ఆ అనే అచ్చులు ఉన్నాయి ఇక్కడ పూర్వపదంలో. ఈ పూర్వపదంలో ఆ అనే అచ్చులు ఉన్నాయి. అయితే పరపదంలో ఏమున్నాయి, మొదటి అచ్చులుగా ఏమొచ్చాయి, ఈ ఇవన్నమాట.
ఇవి పరపదంలో ఈ ఊ రూలు వచ్చాయి. ఈ ఊ రూలు అనేవి ఉన్నాయి. వాటి స్థానంలో క్రమంగా ఇప్పుడు ఆ ప్లస్ ఈ ఈక్వల్ టు ఏ వచ్చింది, ఏ వచ్చింది. సో ఏ ఓ అర్ అనేవి వాటి స్థానంలో వచ్చాయి, ఏకాదేశంగా వచ్చాయి. కింది పదాలను విడదీసి చూసినట్లయితే రాజేంద్ర, రాజేంద్ర, సో ఏ వచ్చింది. నెక్స్ట్ తిలో, తిలో, తిలోదకాలు, సో ఓ. అలాగే మహర్షి, అర్షి, సో అర్. ఆ లేదా ఆ ప్లస్ ఈ ఊ రూలకు ఏ ఓ అర్లు అనేవి ఏకాదేశం అవుతాయి. చూడండి, ఏ ఓ అర్లను గుణములు అంటారు. ఇది చాలా ఇంపార్టెంట్, ఎట్లా అడుగుతున్నారు ఎక్కువగా. ఇలా అకారానికి ఆ లేదా ఆ, ఈ ఊరులు, ఈ ఊరులు పరమైతే క్రమంగా ఏమొస్తాయి? ఏ ఓ అర్లు అనేవి వస్తాయి. దీనినే గుణసంధి అంటారు. నెక్స్ట్ కొన్ని ఎగ్జాంపుల్స్ ఇక్కడ ఇచ్చారు. పదాలను విడదీసి సంధి పేరు రాయమన్నారు. పరోపకారం, పరో ఓ వచ్చిందంటే ఏంటి? గుణసంధి. రమేష ఏ గుణసంధి. సో మీకు ఇక్కడ నేను ఒక పదమే చెప్తున్నాను, ఆ పదంలోనే సంధి ఎలాగనేది క్లియర్గా చెప్తున్నాను, ఇంకా విడదీయడం అది లేదు. జాతీయో ఓ, సో గుణసంధి. దేవర్షి అర్షి, అర్షి, సో గుణసంధి. నెక్స్ట్ అలాగే మరికొన్ని క్రింది పదాలను విడదీసి సంధి పేరు రాయమన్నారు. సత్య, సత్యాగ్రహం, సో సత్య ప్లస్ ఆగ్రహం సవర్ణ దీర్ఘ సంధి. గిరీషుడు, గిరీషుడు, గిరి ప్లస్ ఈశుడు. సో ఇక్కడ మీకు క్లియర్గా విడదీయాలి, అప్పుడే మనకు సవర్ణ దీర్ఘ సంధి అవుతుందా, అత్వ సంధి అవుతుందా, ఎడగం సంధి అవుతుందా, యనాదేశ సంధి అవుతుందా తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ గురూపదేశం, గురు ప్లస్ ఉపదేశం సవర్ణ దీర్ఘ సంధి. పితృ రుణం, పితృ ప్లస్ రుణం సవర్ణ దీర్ఘ సంధి. కొన్ని పదాలు పదాల్లోనే సంధి పేరు చెప్పవచ్చు. కొన్ని పదాలు ఏంటంటే మనం దాన్ని డివైడ్ చేయాలి. నెక్స్ట్ శైల ప్లస్ అగ్రం, శైల ప్లస్ అగ్రం శైలాగ్రం సవర్ణ దీర్ఘ సంధి. ముని ప్లస్ ఇంద్రుడు, మునీంద్రుడు సవర్ణ దీర్ఘ సంధి. మధు ప్లస్ ఉదయం, మధుదయం. మధోదయం అంటే మరలా గుణసంధిలోకి వెళ్ళిపోతుంది. అదే కొంచెం కన్ఫ్యూజ్ అవ్వకుండా చూసుకోండి. అందచందాలు, అందమును చందమును. కాలు సేతులు, కాళ్ళును సేతులును. అన్నదమ్ములు, అన్నయ్యను తమ్ముడును. విగ్రహవాక్యాలను ద్విగ సమాస పదాలుగా మార్చిరాయండి అంటున్నారు. రెండైన చేతులు, రెండు చేతులు. మూడైన మాసాలు, మూడు మాసాలు. ఐదుగురైన పిల్లలు, ఐదుగురు పిల్లలు. ఇవి దిగు సమాస పదాలకి ఉదాహరణలు. క్రింది వాక్యాలను పరిశీలించండి. మీరు లోపలికి రావచ్చు, నువ్వు ఇంటికి వెళ్ళవచ్చు, మీరు సెలవు తీసుకోవచ్చు. ఇలా ఒక పనిని చేయడానికి అనుమతి ఇచ్చే అర్థాన్ని సూచించే వాక్యాన్ని అనుమత్యార్థక వాక్యం అంటారు. ఉదాహరణకు మీరు పరీక్ష రాయవచ్చు అంటే మీకు పర్మిషన్ ఇచ్చిన అనమాట, అనుమతి.
అలాగే కొన్ని వాక్యాలు చూసుకున్నట్లయితే, నీకు శుభం కలుగును గాక, నిండు నూరేళ్లు వర్ధిల్లు, నీకు మంచి బుద్ధి కలుగుగాక. ఈ విధంగా ఆశీస్సులను తెలియజేసే వాక్యాలను ఏమంటారు? ఆశీర్వార్థక వాక్యాలు. ఆంటోనీ, నీకు దైవానుగ్రహం కలుగును గాక. ఇలాంటి వాక్యాలను సేకరించి రాయండి. నీవు కలకాలం చల్లగా ఉండుగాక ఆశీర్వార్థక వాక్యం. నీవు ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణుడు అవుగాక, నీవు ఉన్నత స్థితికి వచ్చుగాక. ఇవన్నీ కూడా ఆశీర్వార్థక వాక్యాలు అవుతాయి. ఇప్పుడు కొన్ని ఇచ్చారు, అది ఏ వాక్యమో చెప్పమంటున్నారు. నాయనా వర్ధిల్లు, ఇది ఆశీర్వార్థక వాక్యం. రహీం, నువ్వు ఇంటికి వెళ్ళవచ్చు, అనుమత్యార్థక వాక్యం. సరోజ, సద్విద్య ప్రాప్తిరస్తు, సద్విద్య ప్రాప్తిరస్తు అంటే మంచి విద్య నీకు అనుగ్రహించను గాక, అంటే ఇది ఆశీర్వార్థక వాక్యము. ఎల్విన్, నువ్వు పాఠశాలకు వెళ్ళవచ్చును, అనుమత్యార్థక వాక్యం. నీకు ఎల్లడెల్లడ శుభం కలుగునుగాక, ఎల్లడల శుభం కలుగుగాక ఆశీర్వార్థక వాక్యం. నీ ఇష్టం వచ్చిన చోటుకు వెళ్ళి రావచ్చును, అనుమత్యార్థక వాక్యం. మరికొన్ని వాక్యాలు. నువ్వు పద్యం చదివావా, ప్రశ్నార్థక వాక్యం. అల్లరి చేయకండి, నిషేధార్థక వాక్యం. అబ్బో పువ్వు ఎంత బాగుందో, ఆశ్చర్యార్థకం. సుభాష్, నీకు శ్రేయస్సు కలుగ్గాక, ఆశీర్వార్థక వాక్యం. చమత్కార పద్యం చూసుకున్నట్లయితే, కుప్పలు కావలి గాయగా చెప్పులు కర్రయును బోని శీఘ్రం గతిం దా చప్పుడగుచు వచ్చెడి వేం కప్పను గని ఫణివరుండు గడగడ వణికన్. కప్పను చూసి పాము వణికిందని సమస్యను ఒక కవికి ఇవ్వడం జరిగింది. కప్పను చూసి పాము వణకదు. ఈ సమస్యకు కవి ఈ విధంగా పరిష్కారం చూపాడు. పద్యంలో చివరి పాదంలో కప్ప దాని ముందరి అక్షరంతో కలిసి వెంకప్ప అయ్యింది. ఆ వెంకప్ప కుప్పలు కాయడానికి చెప్పులు వేసుకుని కర్రతో బయలుదేరాడు. ఆ వెంకప్పను చూసి పాము గడగడ వణికిందంట. గురి అనే కథలో విదర్భ దేశాన్ని పరిపాలించే రాజు విక్రమసేనుడు. ఈయన మంత్రి రాంభట్టు. రాంభట్టు ఎంతో తెలివైనవాడు, సమయస్ఫూర్తి కలవాడు. విక్రమసేనుడికి వేటంటే చాలా ఇష్టం. ఒకసారి తన పనివారితో కలిసి అడవికి వేటకు వెళ్ళాడు. లేడిపిల్లను గురిచూసి విక్రమసేనుడు కొట్టిన బాణం లేడిపిల్లకు తగలకుండా పక్కనే ఉన్న చెట్టుకు తగిలింది. భలే గురి అంటూ ఒక సైన్యాధికారి చప్పట్లు కొట్టాడు. దాంతో రాజుకు తనను ఎగతాళి చేశారని కోపం వచ్చింది. రాంభట్టు సమయస్ఫూర్తితో లేడిని పారిపోమ్మని చెప్పడానికి మీరు చెట్లకు బాణం వేసే భలే కొట్టారని చెప్పగానే విక్రమసేనుడికి కోపం పోయి సంతోషంగా నవ్వాడు. తనను రక్షించినందుకు రాంభట్టు వైపు కృతజ్ఞతగా చూశాడు సైన్యాధికారి. దీంతో 11th lesson అయితే అయిపోయిందండి. Next last lesson 12th lesson, ఎంత మంచివారమ్మా లెసన్ పేరండి. ఎంత మంచివారమ్మా యాడికి పోయినాడమ్మా అని పాడుకుంటూ నిరాడంబర జీవనశైలితో సాక్షాత్కరించి కష్టజీవులు ఎవరు? యానాదులు. వీరు ద్రావిడుల వలసలకు పూర్వమే తెనుగు ప్రాంతాన్ని అంటిపెట్టుకొని ఉన్న అనాది మానవులు అనుకోవచ్చు. అనాది పదం నుండి యానాది పదం పుట్టి ఉండొచ్చు.
దక్షిణాన పొన్నేరు తమిళనాడు, ఉత్తరాన కృష్ణ ఆంధ్రప్రదేశ్ మధ్య ప్రాంతమే యానాదుల తొలి స్థానం. దేశం యొక్క ధాన్యరాశులు ఎలుకలు నశింపచేయకుండా లక్షల సంవత్సరాల నుండి నిరంతరం కష్టపడుతున్న కష్టజీవులు యానాదులు. దక్షిణ దేశపు ఆదివాసులందరిలోకి యానాదులే అందగాళ్ళని అనిపిస్తే అందుకు కినియు బనిలేదు. వైద్యులు మూలికలు యానాదుల ద్వారానే సమకూర్చుకుంటారు. కుండ కషాయాలు, మూలికలు వీరి ఔషధాలు. యానాదులు అల్ప సంతోషి అవడం వలన వారి జీవితంలో నిరాశ నిస్పృహాలు, ఈర్ష్య ద్వేషాలు, అసూయ కనిపించవు. పస్తుకు పండకు అంత భేదం లేకపోవడమే యానాదుల జీవయాత్రకు ఊతకర్ర. యానాదులు మితభాషి, యానాదులు ఏకభక్తులు. మాంసాహారంతో పాటు ఆకుకూరలు ఆహారంలో భాగంగా తినేవారు. యానాదులు తినే పండ్లు కలే పండ్లు, నాగజెముడు, బిక్కి పండ్లు. యానాదులకు ఉగ్గుపాలతో అలవాటైన సుగుణము మొగమాటము. యానాదులు ప్రదర్శించే యక్షగానం గ్రామీణులను బాగా ఆకర్షిస్తుంది. యానాదుల భాగవతం చూడడానికి 5-6 మైళ్ళ నుండి జనం వస్తారు. స్త్రీ వేషాలు మగవారే ధరిస్తారు. యానాది స్త్రీలు పాటలు బాగా పాడుతారు. నెక్స్ట్ స్త్రీ పాటలను వస్తా పదర రస్తా పనికి. స్త్రీ పాటలను వస్తా పదర రస్తా పనికి అని మొదలుపెట్టి ధనము దాచుట దొంగతనము అనే పాటను ముగిస్తారు. యానాదుల దైవం వెంకటేశ్వర్లు. ఈయన టెంకాయలతో తులసి దళాలతో చులకనగా తృప్తి పడతాడని వీరి ఉద్దేశం. చులకనగా తృప్తి పడతాడని. యానాదులు వేటకి వెళ్లే ముందు కాట్రాయుడికి మొక్కుతారు. సాంక్రమిక వ్యాధులు తటస్థమైనప్పుడు మహాలక్ష్మమ్మ, పోలేరమ్మ వెలసియుండే చెట్టు దగ్గర, గ్రామ చాబిళ్ళ దగ్గర ప్రార్థిస్తారు. యానాదులకు పెట్టని భూషణములు చల్లని చూపుల మందహాసం, నిర్మల హృదయాన్ని ప్రతిబింబించే కనుదోయి, మితభాషణ, సహజమైన వినయము, ఆకర్షణీయమైన అమాయకత్వం. యానాదులు మన మానవ సంఘానికి పరమేశ్వరుడు ప్రసాదించిన ఆభరణం. ఎంత మంచివారమ్మ పాచిబాగ కవి వెన్నెలకంటి రాఘవయ్య. నెల్లూరు గాంధీగా పేరు పొందిన రాఘవయ్య గారు స్వాతంత్ర సమరయోధులు, సంఘ సేవకులు, చరిత్రకారులు. స్వాతంత్ర సమరంలో సహాయ నిరాకరణ ఉద్యమంలో పాల్గొని 21 నెలలు జైలు శిక్ష అనుభవించారు. వీరిని 1973లో భారత ప్రభుత్వం పద్మభూషణ్ ఇచ్చి గౌరవించింది. యానాదులు భారతదేశంలో ఆదివాసులు వంటి 22 పుస్తకాలు రాశారు. యానాదులు భారతదేశంలో ఆదివాసులు వంటి 22 పుస్తకాలు రాశారు. ఈయన తెలుగులో అడవి పువ్వులు, నాగులు, చెంచులు, సంచార జాతులు వంటి 10 పుస్తకాలు రాశారు. దీంతో 12th lesson complete అయిపోయిందండి. నెక్స్ట్ అయితే అర్థాలు అవి ఉన్నాయి. అయితే ఇవి అర్థాలు మొత్తం 3rd to 10th వరకు కంప్లీట్గా అయితే ఒక వీడియో రూపంలో అయితే మీకు అందించడం జరుగుతుంది. 3rd to 10th వరకు అన్ని క్లాసులకు సంబంధించిన అర్థాలన్నీ ఒకే వీడియోలో ఇస్తాను. అందుకని ఇక్కడతో అర్థాలు అయితే నేను చెప్పట్లేదు. లెసన్స్ అయితే కంప్లీట్గా అయిపోయాయి. సో మీకు వీడియోస్ నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.